Hi, welcome to our channel దేవాన్షి పరిణయం episode number 116. RV bed పైన కూర్చుని అత్తయ్య అందరి ముందు బావని పెళ్లి చేసుకోమని ఎందుకు అడిగింది? ఒకవేళ బావ మనసులో ఎవరైనా ఉంటే ఎంత బాధపడతాడు? తల్లి తండ్రి లేనిదాన్ని అని నన్ను కొంచెం ఎక్కువ కేర్ చేస్తాడు, అంతే తప్ప అతని మనసులో నా మీద ఎలాంటి ఉద్దేశం లేదు. అత్తయ్య బలవంతం చేయలేదు కాబట్టి సరిపోయింది. లేదంటే ఖచ్చితంగా నువ్వు పెళ్లి చేసుకోవాల్సిందే అంటే నేను ఏం చెయ్యాలి? అప్పుడు నా గురించి బావ ఏమనుకుంటాడు? మళ్ళీ పెళ్ళి గురించి ఓకే చెప్పాలనిపిస్తే బావకి చెప్పు అని అనింది. అమ్మా నాన్న తర్వాత ఎవరినైనా మళ్ళీ అంతలా ఇష్టపడ్డాను అంటే అది బావనే. నా స్వార్థం కోసం అత్తయ్య చెప్పిన మాటల్ని అవకాశంగా తీసుకోలేను. ఈ విషయం గురించి బావతో మాట్లాడాలి అని ఆర్వి అనుకుంటుంది. అయాన్ దగ్గర నుంచి వచ్చిన వేదాన్ని చూసి, హే ఏంటే మళ్ళీ అది ఎందుకు వేసుకున్నావు? ఆ డ్రెస్ అందం మొత్తం పోయింది అని తన ఫ్రెండ్ సంజన అడుగుతుంది. ఊరుకోవే బాబు, నువ్వు చెప్పావని ఆ పైన కోట్ తీసి తప్పు చేశాను అని అంటుంది. ఏ వేద, ఇందాక క్లాస్కి ఒక హ్యాండ్సమ్ అబ్బాయి వచ్చాడు, అతను నీకు తెలుసా అని ఇంకో అమ్మాయి అంటుంది. ఎవరి గురించి మాట్లాడుతున్నారు అని వేద అనగానే, అదే నీ డెస్క్ దగ్గరికి వచ్చి నీ కోట్ తీసుకువెళ్ళిన అతను అనగానే, ఓ అయాన్ గురించా, తెలుసు, అతను మా బావ అని వేద అంటుంది. కానీ ఒకటి అర్థం కాలేదు, అతను వెళ్తూ మమ్మల్ని చాలా సీరియస్గా చూశాడు. ఆ చూపులకే కనుక పవరుంటే మేము బూడిదయ్యేవాళ్ళం అని అంటుంది. అదా, ఇదిగో అంతా దీనివల్లే, ఇది చెప్పిందని కోట్ రిమూవ్ చేశాను, నా స్కిన్ షో అవుతుందని. మార్నింగ్ బాగానే వేసుకొచ్చావు, ఇప్పుడు ఎందుకు తీసేశావు అని ఫుల్ ఫైర్ అయ్యాడు. వెంటనే ఆ కోట్ తెచ్చి నాకిచ్చి వేసుకోమన్నాడు. ఇంకోసారి ఇలాంటి డ్రెస్లో కనబడితే చంపేస్తా అని వార్నింగ్ కూడా ఇచ్చాడు ఆ వార్నింగ్కి భయమేసి మా ఫ్రెండ్స్ తీసేయమన్నారు, అందుకే తీశాను అని చెప్పాను. బావకి కోపం వస్తే తట్టుకోలేము, నన్ను ఏమీ చేయడు, సింపుల్గా మాట్లాడడం మానేస్తాడు, అది చాలు నాకు పనిష్మెంట్లా అని అంటుంది. విహాన్ ఎప్పుడూ నిన్ను అలా ఉండు ఇలా ఉండు అని అనలేదు కదే, సొంత బావకి లేని బాధ అతనికి ఎందుకు అని సంజన అంటుంది. బావకి బాధ లేకపోయినా మొగుడికి బాధ ఉంటుందిగా, తన భార్య శరీరాన్ని ఇంకొకరు తప్పుగా చూడకూడదు అని, అందుకే అంత రియాక్ట్ అయ్యాడు అని అంటుంది. అందరూ షాక్ అయ్యి నోరు తెరిచి చూస్తుంటారు. ఏంటే నువ్వు అంటుంది నిజమేనా? అతను నీ కాబోయే హస్బెండా అని అడుగుతారు. అవును అని సిగ్గుపడుతుంది. వావ్, సూపర్ ఉన్నాడే, ఇప్పటి వరకు అంత హ్యాండ్సమ్గా ఉన్న విహాన్ని ఎందుకు వద్దు అంటున్నావో అర్థమవ్వక పిచ్చెక్కేది. మాకే కనుక అలాంటి ఛాన్స్ ఉంటే ఖచ్చితంగా వదులుకునేవాళ్ళం కాదు అని అనుకునేవాళ్ళం. ఇప్పుడు అర్థమయ్యింది, విహాన్తో సమానంగా అందంలో పోటీ పడుతున్న తనని చూశాక ఎందుకు విహాన్ని వద్దన్నావా అని అనుకుంటూ మరి అతను పేరేంటి అని అడుగుతాడు. అయాన్ అని చెప్తుంది. అందుకేనా అతను మా వైపు అంత సీరియస్గా చూశాడు? అయితే ఈ బాబుగారికి నీ స్కిన్ షో అయ్యే బట్టలు వేసుకోవడం నచ్చదనమాట అని సంజన అంటుంది. అందుకు వేద చిన్నగా నవ్వి రండి వెళ్దాం అని వెళ్ళిపోతుంది. అయాన్ క్లాస్లోకి వస్తుంటే గీత అలాగే చూస్తూ ఉండిపోతుంది. ఎందుకే వాడిని అలా చూస్తావు? వాడు వేద లవ్ చేసుకుంటున్నారేమో అని నా డౌట్ అని అంటుంది.
అయితే ఏంటి, వాడు ఎవరిని లవ్ చేస్తే నాకేంటి? నేను వాడిని లవ్ చేస్తున్నా, వాడిని నా వైపు ఎలాగైనా తిప్పుకుంటాను అని అంటుంది. అయాన్ కూర్చోగానే గబగబా అయాన్ దగ్గరికి వచ్చి, హాయ్, ఎక్కడికి వెళ్ళావు, కనిపించలేదు అని అంటుంది. అయాన్ గీత వైపు సీరియస్గా చూస్తూ, ఏంటి నీ ప్రాబ్లం అని అంటాడు. నా ప్రాబ్లం నువ్వే, ఇంత అందంగా హ్యాండ్సమ్గా పుట్టడమే అని అనుకుంటూ, నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి, ఎక్స్ప్లెయిన్ చేస్తావని అని అంటుంది. నాకు టైం లేదు, వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళు, పక్కన వెంకట్ ఉన్నాడు, తనని అడుగు అని అంటాడు. ఛీ, ఏంటి వాడిని అడగాల, ప్లీజ్ నువ్వు చెప్తే నాకు అర్థమవుతుంది అని అంటుంది. అయాన్ తన వైపు సీరియస్గా చూస్తూ, ప్లీజ్ ఇరిటేట్ చెయ్యకు, బుర్ర పెడితే ఎవరు చెప్పినా అర్థమవుతుంది, నన్ను విసిగించకుండా వెళ్ళు అని అంటాడు. నీకు చాలా పొగరు కదా, క్లాస్లో ఉన్న అమ్మాయిలు అందరూ నీకు పడిపోయారని తెలుసు, కానీ ఏమీ తెలియని వాడిలా నటిస్తున్నావు అని అంటుంది. అయాన్ గీత వైపు పిడికిలి బిగించి సీరియస్గా చూస్తూ, ఇలాంటి వేషాలు వేసే వాళ్ళంటే నాకు అసహ్యం, నా దగ్గర ఇలాంటి డ్రామాలు ప్లే చేయడం ఆపు, ఇంకోసారి నాతో ఇలా మాట్లాడితే ఈసారి నా సమాధానం చేతలతో చెప్పాల్సి వస్తుంది అని అంటాడు. ఎక్కువ విసిగిస్తే తనకే నష్టమని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పెద్ద జిడ్డులాగా ఉంది అని అనుకుంటూ బుక్స్ ఓపెన్ చేస్తాడు. విహాన్ క్లాస్లో ఉన్న ఆద్య దగ్గరికి వచ్చి, అక్క నాతో రా అని అంటాడు. ఇప్పుడు క్లాస్ ఉందిగా, తనని ఎందుకు రమ్మంటున్నావురా అని ఆర్యన్ అడుగుతాడు. విహాన్ ఆద్య పక్కన కూర్చుని తన భుజం మీద తలవాల్చి ప్లీజ్ అక్క బయటికి రా, నాకు చాలా బోర్ కొడుతుంది, క్లాస్ మిస్ అయితే నైట్ బావా ఎక్స్ప్లెయిన్ చేస్తాడులే అని చెప్పి, ఏం బావా అక్కకి ఎక్స్ప్లెయిన్ చేస్తావు కదా అని అడుగుతాడు. విహాన్ ఆద్యతో అంత క్లోజ్గా ఉండి తన దగ్గర చిన్న పిల్లోడిలా గారం పోవడం చూసి క్లాసులో అందరూ ఆశ్చర్యంగా చూస్తారు. వాళ్ళ ఫ్యామిలీకి ఆద్య చాలా స్పెషల్ అని ఆర్యన్ అందుకే ఆద్యని పక్కన కూర్చోపెట్టుకోవడంలో తప్పులేదులే అని అనుకుంటారు. విహాన్ చెంపపై చెయ్యి వేసి నిమురుతూ, నేను నీతో ఉంటే బోర్ ఫీలింగ్ పోయి హ్యాపీగా ఉంటావా అని ఆద్య అడుగుతుంది. ప్రామిస్ అక్క, ఇప్పుడు నీతో కాసేపు టైం స్పెండ్ చేస్తే నాకు హ్యాపీగా అనిపిస్తుంది అని అంటాడు. సరే అయితే పద వెళ్దాం అని అంటుంది. బావా మా అక్కని తీసుకెళ్తున్నా అని ఆర్యన్ని అడుగుతాడు. ఓకే వెళ్ళు, కానీ ఒక కండిషన్, మీరు ఇద్దరూ కాలేజ్ క్యాంపస్లోనే ఉండాలి, బయటికి వెళ్ళడానికి వీలు లేదు అని అంటాడు. ఓకే ఓకే ఇక్కడే ఉంటాం, ఎక్కడికి వెళ్ళం, బాయ్ అని చెప్పి ఆద్యాని అక్కడ నుంచి తీసుకువెళ్ళిపోతాడు. బయటికి వెళ్ళిన తర్వాత విహాన్ చేతిని వదిలి హ్యాండ్స్ రెండు ఫోల్డ్ చేసుకుని, ఇప్పుడు చెప్పు బంగారం, ఏంటి విషయం అని ఆద్య అడుగుతుంది. సరే ముందు అక్కడికి వెళ్ళి కూర్చుందాంరా అని ఒక చెట్టు కిందకి తీసుకువెళ్ళి బెంచ్ పైన కూర్చోపెడతాడు. సరే ఇప్పుడు చెప్పు ఏంటి విషయం అని ఆద్య అంటుంది. చిన్నపిల్లోడిలా ఆద్య ఒడిలో పడుకుని, తెలియట్లేదు అక్క, ఎందుకో తెలీదు, మనసంతా గందరగోళంగా ఉంది, చాలా హెవీగా ఉన్నట్లు అనిపిస్తుంది అని అంటాడు. విహాన్, ఏమైంది నాన్న, ఎందుకు అలా అనిపిస్తుంది? నువ్వు దేనికోసమో బాధపడుతున్నావు. ఆ బాధని బయటికి చెప్పుకుంటే గుండెల్లో ఉన్న బరువు తగ్గిపోతుంది. నీకు ఎందుకు అంత బాధగా ఉంది ఈ అక్కకి చెప్పు అని అంటుంది.
ఆద్య చేతిని అయాన్ తన చెంప కింద పెట్టుకుని ఆర్వి ప్రాబ్లం గురించి, తనని హాస్పిటల్కి తీసుకువెళ్ళిన విషయం గురించి చెప్తూ కన్నీళ్లు పెట్టుకుంటాడు. విహాన్ చెప్పిన మాటలు విని ఆద్య కూడా కన్నీళ్లు పెట్టుకుంటుంది. చాలా పెయిన్ భరిస్తుంది అక్క, తనకి ఆ పెయిన్ నుంచి విముక్తి కల్పించాలి. తను చాలా ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతుంది. తనకి మనమంతా ఉన్నామని నమ్మకం కల్పించాలి అని అంటాడు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి. Thank you.